బుజ్జి, నీకు బ్రేక్ఫాస్ట్ ఇదేరా ఈవేళ.
అంతేనా? సరే, తింటాను. చాలా చాలా ఇయర్స్ అయింది తిని.
సరే, తినాలి. మా అబ్బాయి వైట్ రైస్ అనుకుంటున్నాడండి, వైట్ రైస్ కాదు.
చాలా బాగుంది.
బాగుందా? అబ్బా.
కొన్ని మిరపలు నంచుకుంటా.
తక్కువ చిన్న ముక్క కొరుక్కోండి, అది కారంగా ఉందా ఏంటో.
నేను చేసి పెట్టి జాగ్రత్తగాను నేను కంటిన్యూ అవుతున్నాను. భార్య సరిగ్గా చేయలేదనుకో, భార్య సరిగ్గా చేయకపోతే నేనేం బయట తిని తినేయాల్సి ఉంటుంది.
చేసి అవును.
పచ్చిమిరపకాయలు పండు మిరపకాయలు కూడా వేసావా?
ఈ మిరపకాయలు ఎక్కడ అనుకుంటున్నారు? మన చెట్టువే.
మన చెట్టునా?
మన
అవసరమైతే కానీ నీళ్ళు కూడా మనం కలుపుకోవచ్చు తర్వాత.
నీళ్ళు కలుపుకోవాలి, ఇలా తినలేం కదా. చాలా వడ్డించేస్తాను మరి, ఇంక లేట్ ఎందుకు?
వడ్డించు, నువ్వు ఎప్పుడు వడ్డిస్తావని చూస్తున్నాను నేను.
అవును, ఇదిగో ఇలాంటి బౌల్లోనే తినాలి చద్దన్నం, ఎందుకంటే
ఏంటో ఇవాళ బ్రేక్ఫాస్ట్ కుండలో చేసావు?
మీకు ఒక వెరైటీ బ్రేక్ఫాస్ట్ చేశాను ఈరోజు, హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట.
అబ్బో,
అదేంటో తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే మన వాళ్ళందరికీ హాయ్ చెప్పేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి.
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu by good old days. ఓకేనండి.
Good old days.
నా పేరు శిరీష్ అండి, ఈయన పేరు సుబ్బారావు గారు. ఓకే అంటే చాలామంది నా పేరు అడుగుతున్నారు కాల్ చేసిన వాళ్ళు వెళ్ళాను, అందుకనే ఈరోజు నుంచి నేను వీడియోలో మెన్షన్ చేస్తున్నాను అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఈరోజు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశానండి. అదేంటంటే జొన్న రవ్వతోటి అన్నం చేసి ఆ అన్నంతో చద్దన్నం చేశానమాట. అది ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది ఒకసారి చూసేయండి మరి. ఇదిగోండి, జొన్న రవ్వ 5 గంటల ముందు 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి నానబెట్టేశానండి. ఇంత బాగా నానాలన్నమాట. ఇలా నానిన ఈ రవ్వని మనం ఇప్పుడు ఆవిరి మీద ఉడికించుకోవాలి.
ఇదిగోండి, ఇలాగా ఆవిరి మీద ఉడికించడం కోసం ఈ గిన్నె తీసుకున్నానండి. ఇవన్నీ రంధ్రాలు ఉన్న గిన్నె అనమాట. ఇలాంటి దాంట్లో పెట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుందండి. ఇలాగ ఒక క్లాత్ వేసి ఈ రవ్వని దీని మీద ఇలా పెట్టేసేయాలి. మీకు ఇంతకు ముందు 2-3 సార్లు నేను ఈ వీడియో చేసి చూపించానండి. ఇలా ఎత్తుగా పెట్టుకుంటేనే బాగా ఉడుకుతుంది అనమాట. పలచగా పరిచేసామనుకోండి డ్రై అయిపోతుంది, సరిగ్గా ఉడకదు. ఓకే అండి, ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా క్లోజ్ చేసేయాలి. ఇదిగోండి, రైస్ కుక్కర్ ముందే ఆన్ చేసి పెట్టుకోవాలి. ఇది పాత రైస్ కుక్కర్ అండి. నేను ఓన్లీ ఇది ఇలాగ ఆవిరి మీద బాయిల్ చేసుకోవడం కోసమే ఇది యూజ్ చేస్తున్నాను. ఓకేనండి, ఇలా పెట్టేసి అలాగే ఇప్పుడు మూత పెట్టేయాలి. అంతేనండి, 20 మినిట్స్ కల్లా ఉడికిపోతుంది అనమాట. ఓకే అండి, మధ్య మధ్యలో ఏం చేయాలంటే ఇలా మూత తీసి కొంచెం అన్ని నీళ్ళు ఇలా చిలకరించాలి మధ్యలో ఒకసారి. అంతే, అంటే ఒక 10 మినిట్స్ అయిన తర్వాత ఇలా నీళ్లు చిలకరించాలి పైన. ఓకేనండి, ఇప్పుడు ఇది ఎలా ఉడుకుతుంది అంటే మనకి కింద నుంచి ఈ నీళ్లు మరుగుతాయి కదండి, ఈ నీళ్లు మరిగి మనకి ఈ రంధ్రాల్లో నుంచి ఆ ఆవిరి వల్ల ఈ రైస్ అనేది ఉడికిపోతుంది. ఓకేనండి, ఇదిగోండి చూసారండి ఎంత బాగా ఉడికిందో. ఇదిగోండి చక్కగా ఎంత పొడి పొడిగా ఉన్నదో చూడండి, చక్కగా ఉడికిపోయింది అనమాట. ఓకే అండి, ఇప్పుడు ఈ అన్నంని ఒక పాత్రలో తీసుకుందాము. ఇదిగోండి, జొన్నన్నము ఈ గిన్నెలో వేసేసాను. ఇలా చిదిమేయాలండి, మొత్తం ఇలా పొడి పొడిగా చేసేసుకోవాలి ఫస్ట్. వేడిగా ఉంది. ఇదిగోండి, ఇలా పొడి పొడిగా అయిపోయింది కదా. రైస్ చూసారా ఎంత బాగుందో. ఇలా చేసుకోండి చక్కగాను, హెల్త్కి చాలా మంచిది. నేను మీకోసం, మీ హెల్త్ కోసమే నేను చెప్తున్నాను. నేను చాలాసార్లు చూపించానండి, ఇది మూడోసారి అనుకుంటా నేను ఈ వీడియో చేయటం. ఓకే అండి, ఇప్పుడు ఇందులో పాలు పోయాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలు పోసేయాలి. ఇలా పాలు పోసేసిన తర్వాత ఇదిగోండి పెరుగు, కొంచెం పులుసున పెరుగు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి గడ్డ పెరుగు ఒక 3 స్పూన్లు వేసానండి, సరిపోతుంది. వేసిన తర్వాత ఈ పెరుగు కూడా ఇలా కలిపేయాలి.
ఓకే అండి, ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిరపకాయలు ఇలా వేసేసుకుంటే చక్కగా ఈ మజ్జిగలో ఇప్పుడు ఇది తోడుకుంటుంది కదండి, పెరుగు అయిపోతుంది కదా, చక్కగా ఈ పెరుగులో ఇవి ఊరి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా సరిపోతే కనుక మనం తినేటప్పుడు ఇంకో పచ్చిమిరపకాయ తీసుకోవచ్చు, కానీ 2 అయితే వేసానండి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక నైట్ అంతా, ఓవర్ నైట్ అంతా ఇలా వదిలేసామంటే తెల్లవారేటప్పటికి చక్కగా పెరుగు తోడుకొని చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి చద్దన్నం, జొన్న చద్దన్నం అనమాట. ఓకేనండి, రేపు మార్నింగ్ చూద్దాం మళ్ళీని. ఈ డిష్లో నుంచి వేరే డిష్లోకి మార్చేసానండి. మట్టి కుండలో తోడు పెడదామని అనుకున్నాము కానీ కుదరలేదు, అందుకని ఈ పాత్రలో వేసానండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, పెరుగు ఇవన్నీ వేసేసి తోడు పెట్టేసామన్నమాట. ఓకేనండి, చూసారు కదండి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఇది ఏది సింపుల్ అని అనుకోకండి, అంటే తయారు చేసుకోవడం సింపుల్ కానీ ఈ రెసిపీ మాత్రం సింపుల్ కాదనమాట, చాలా హెల్దీ. ఓకేనండి, మనం చేసేది వైట్ రైస్ తోటి కాదు, జొన్న రవ్వతోటి అన్నం అనమాట. ఏ విధంగా వచ్చిందో చూసారా, పొడి పొడిగాను.
జొన్న రవ్వతో చద్దన్నం.
జొన్న రవ్వతో చద్దన్నం. మనం ఇంతకుముందు 2 వీడియోలు చేసి పెట్టాను కదండి జొన్న రవ్వతోటి అన్నం ఎలా చేసుకోవాలి అని. ఇంకా చాలామంది అడుగుతున్నారండి. మీరు చూడకపోతే కనుక ఈ వీడియో కూడా చూడండి, చూస్తే మీకు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది తెలుస్తుంది. సింపుల్గానే చేసేసుకోవచ్చు, కష్టమేమి కాదు కదండి.
మనం జొన్న రవ్వ ఆడించి కూడా మనం సేల్ చేస్తున్నాం కదా.
చాలామంది 4-5 కేజీలు 5-5 కేజీలు తీసుకున్నారు కదా,
కొంతమందికి తెలియకపోతే చాలా చాలా ఎక్కువ తీసుకుంటున్నారు.
అవును,
మంచి రిజల్ట్ కూడా వస్తుందండి డయాబెటీస్ పేషెంట్స్కి. ఈ జొన్న రొట్టి, జొన్న జావ, జొన్న అన్నం, ఇప్పుడు జొన్న చద్దన్నం, ఇన్ని రకాలుగా తీసుకోవచ్చు దీన్ని.
చద్దన్నం.
మంచిగా ఉంటుంది.
అవును, రాత్రే ప్రిపేర్ చేసానండి. రాత్రి ప్రిపేర్ చేయడం వల్ల ఏంటంటే రాత్రి అంతా చక్కగా పులుస్తుంది అనమాట. రాత్రే అన్నం వండేసి పాలు పోసేసి పెరుగు తోడేసేసాను. తెల్లవారేటప్పటికి మనకి పెరుగు ఎలా అవుతుందో అలాగే అన్నంతో పాటు పెరుగు కూడా అయిపోయింది చక్కగా. ఇందులో ఏంటంటే బ్యాక్టీరియా ఉంటుంది కదండి, మంచి బ్యాక్టీరియా ఉంటుంది.
మంచి బ్యాక్టీరియా.
అలాగే ఇలా పులవడం వల్ల ఇందులో విటమిన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. కొలెస్ట్రాల్ అనేది అస్సలు ఉండదు అనమాట. ఓకేనండి, ఇందులో మనకి ఆయిల్కి సంబంధించింది ఏమీ లేదు. ఎర్లీ మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ ఏంటి ఇంత ఇడ్లీలు వేసుకుని చట్నీ వేసుకుని తిన్నా చట్నీలో కూడా కొంచెం ఎంత కొంత ఆయిల్ కంటెంట్ ఉంటుంది. అలాగే దోశల్లో కానీ ఎందులో అయినా సరే కొంచెం ఆయిల్ లేకోకుండా మాత్రం ఉండదు. ఇందులో అయితే ఇప్పుడు మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్లో అయితే అసలు ఇంత చుక్క కూడా ఆయిల్ లేకోకుండా మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట.
వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి బెస్ట్ ఫుడ్ ఇది.
చాలా బెస్ట్.
అంతేదంటే పొద్దుటే ఏ టిఫిన్లు తినకుండా, ఆయిల్ ఏం లేకుండా ఇది తినేసినట్టయితే మనకు ఆకలి కూడా అవ్వదు.
అవును,
మధ్యాహ్నం ఏదైనా కొద్దిగా మళ్ళీ జొన్న అన్నం కానీ లేదా కొర్రన్నం కానీ ఏదైనా తినేయచ్చు.
ఏదైనా తినచ్చు, చక్కగా కంట్రోల్ అయిపోతుంది అనమాట షుగరు. ఏంటి వీళ్ళు ఇంకా
ఇది నాకైతే బాగా తేడా వచ్చింది కదా.
ఏంటి వీళ్ళు ఇదే చెప్తున్నారు కానీ మనకు అసలు రెసిపీ చూపించట్లేదు ఏంటి అని అనుకుంటున్నారేమో, చూపించేద్దాం తొందరగా.
చూపించు.
ఇదిగోండి జొన్న రవ్వతోటి చేసిన చద్దన్నం అనమాట. చూసారా?
పచ్చిమిరపకాయలు పండుమిరపకాయలు కూడా వేసావా?
ఈ మిరపకాయలు ఎక్కడివి అనుకుంటున్నారు? మన చెట్టువే, మన చెట్టు మిరపకాయలే వేసాను అనమాట.
మన చెట్టు
ఇలా వేసుకోవడం వల్ల మజ్జిగలో ఊరతాయి కదా మిరపకాయలు, చాలా బాగుంటాయి, రుచిగా ఉంటాయి అన్నమాట.
పులుపు ఎక్కువ కూడా ఉంటుంది, బాగా పుల్లగా.
పులుపు కూడా లాక్కుంటుంది. ఇదిగో ఫస్ట్ మిరపకాయలు తీసేద్దాం.
ఓ మంచిగా ఉన్నాయి.
ఇదిగో
Different colours, green, red, వైట్.
అవును, రెండేమో అది పండిని కోసానండి, పండిపోతేనే మన చెట్టుకాయలు కోయట్లేదు మనం. రెండేమో గ్రీనీ కోసాను. ఇదిగోండి చూసారా ఎంత బాగా అయిందో, పెరుగు చక్కగా తోడుకుందనమాట.
అవసరమైతే కానీ నీళ్ళు కూడా మనం కలుపుకోవచ్చు తర్వాత.
నీళ్ళు కలుపుకోవాలి, ఇలా తినలేం కదా. చాలా బాగుంది చూసారా.
లైట్గా ఉప్పు వేసుకుని పచ్చిమిరకాయ ఉల్లిపాయ నంచుకుని అదిరిపోద్ది ఇవాళ.
అవును, వడ్డించేస్తాను మరి, ఇంక లేట్ ఎందుకు.
వడ్డించు, నువ్వు ఇప్పుడు వడ్డిస్తావని చూస్తున్నాను నేను.
అవును, ఇదిగో ఇలాంటి బౌల్లోనే తినాలి చద్దన్నం, ఎందుకంటే చక్కగా తినడానికి అనుకూలంగా ఉంటుంది అనమాట.
ఇది చేతితోటే తినాలి.
చేత్తోటి తినాలి కాబట్టి అనుకూలంగా ఉంటుంది తినడానికి. ఇదిగోండి ఇదిగోండి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకోండి. ఇప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోండి. కొంచెమే వేసాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు నంచుకుంటారు కాబట్టి ఇంకా పర్వాలేదన్నమాట.
మరి నేను స్టార్ట్ చేయనా?
ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఇంకా కొంచెం నీళ్ళు పడతాయేమోనండి.
చూస్తాను, వేసుకుంటాను, ఏం కాదు, సరిపోతుంది. ఇలా ఇది చద్దంలా కాకుండా సాయంత్రం కూడా తినొచ్చు.
సాయంకాలం కూడా తినొచ్చు.
సాయంత్రం కూడా తినొచ్చు. ఒకవేళ అన్నం తినలేకపోతున్నారంటే ఈ టైప్లో కూడా చేసుకోవచ్చు. శుభ్రంగా నాని ఉంటుంది కాబట్టి మెత్తగా ఉంటుంది.
మెత్తగా ఉంది కదా ఇప్పుడు ఇది.
చాలా మెత్తగా ఉంది.
వండేటప్పుడు కూడా నేను రైస్ అంటే రవ్వ పలచగా వేసుకోకూడదండి. ఇలా ఎక్కువగా ఒత్తుగా వేసుకున్నాం అనుకో చక్కగా ఉడుకుతుంది అనమాట. పలచగా వేసుకుంటే ఏంటంటే డ్రై అయిపోతుంది.
ఆహా, చాలా బాగుంది.
బాగుందా? <laughs> అబ్బా
పండు మిరపకాయలు నంచుకుంటా.
తక్కువ చిన్న ముక్క కొరుక్కోండి, అది కారంగా ఉందా ఏంటో.
కారంగా ఉండాలి
కొంచెం కారం ఉండాలి.
అనాలి. అలా ఉన్నది, బాగుంది.
అవును, <laughs> బాగుందా? <laughs>
సూపర్, చాలా బాగుంది.
కారంగా ఉన్నాయండి మిరపకాయలు.
ఇదండి ఎంత మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అంటే వైట్ రైస్ తోటి కూడా చేసుకోవచ్చు, కాకపోతే రైస్ అవుతుంది.
అది రైస్ అయిపోద్ది కదా,
అందుకని ఈ జొన్న రవ్వతోటి చద్దన్నం బ్రహ్మాండమైన కాంబినేషన్.
చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు ఉంచుకుంటా,
నంచుకోండి,
బాగుంటుంది అని చక్క. ఇలా కొరుకు తింటేనే బాగుంటుంది.
అవును, కొరుకు తినాలి. ముక్క ముక్కలు కట్ చేసుకుని ఒక ముక్క నోట్లో వేసుకుని తినకూడదు. ఉల్లిపాయ కొరకాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. మనం
చాలా బాగుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా దీంట్లో ఉన్నట్టు మాధుర్యం తెలుస్తుంది.
అవును,
చాలా బాగుంది.
ఇదండి. కొంచెం మనం ఎన్ని రకాల ఫుడ్ తిన్నా కానీ ఇటువంటి హెల్తీ ఫుడ్ తింటే మాత్రం ఎంతో కొంత మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్టు అవుతుంది అనమాట. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి. ఇలాగే ఏది చేసి పెట్టినా మా వారు చక్కగా తింటారండి. తినను వద్దు అని మాత్రం అనరు. హెల్తీ పరంగా ఏది చేసి పెట్టినా చక్కగా పాటిస్తారు ఈయన.
అందుకనే చాలా కాలం నుంచి డయాబెటీస్ పేషెంట్గా ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ ఏమి లేకుండా ఇంతవరకు కంట్రోల్గానే ఉన్నది.
కంట్రోల్గా ఉంటున్నారు. అవును, <laughs>
నేను చేసి పెట్టి జాగ్రత్తగాను నేను కంటిన్యూ అవుతున్నాను. భార్య సరిగ్గా చేయలేదనుకో, భార్య సరిగ్గా చేయకపోతే నేనేం బయట తిని తినేయాల్సి ఉంటుంది.
చేసిన అవును.
అప్పుడు డయాబెటీస్ పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి.
<laughs> బుజ్జి నీకు బ్రేక్ఫాస్ట్ ఇదేరా ఈవేళ.
అంతేనా? సరే తింటాను. చాలా చాలా ఇయర్స్ అయింది తిని.
సరే తినాలి. మా అబ్బాయి వైట్ రైస్ అనుకుంటున్నాడండి. వైట్ రైస్ కాదు,
వైట్ రైస్ కాదా? ఏంటది మరి?
జొన్న రవ్వతోటి అన్నం చేసి చద్దన్నం చేశాను.
జొన్న రైస్
చద్ది జొన్న అన్నం.
చద్ది జొన్న అన్నం.
చాలా బాగుందిరా.
ఉల్లిపాయ తిన్నారా?
ఉల్లిపాయ తిన్నా, ఇప్పుడు పచ్చిమిరపకాయ తింటున్నా. మళ్ళీ పండుమిరపకాయ అయిపోయింది, పచ్చిమిరపకాయ.
కొంచెం కారం తగలాలి నోటికి, కారం తగిలితేనే బాగుంటుంది.
కొంచెం కారం తగలాలి అనాలన్నమాట, తగులుతుంది.
అవును, ఇలా తినలేని వాళ్ళు కొంచెం పచ్చడి కూడా పెట్టుకోవచ్చండి. మేము పచ్చడి ఇంకా అంటే ఆర్టిఫిషియల్ ఏమి కాకోకుండా న్యాచురల్గా తినాలని ఈరోజు వీడియో చేస్తున్నాను.
చాలా బాగుంది, పచ్చడి అక్కర్లేదు. ఈ ఉల్లిపాయ ఈ కాంబినేషను నార్త్ వాళ్ళు ఎప్పుడు కూడా, ఉత్తరాది వాళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళ రైస్లో ఖచ్చితంగా ఒక పచ్చిమిరపకాయ ఒక ఉల్లిపాయ ఉంటుంది.
పచ్చడి. అదే.
బాగుందా? నువ్వు కూడా తిను.
ఓకే అండి, తింటాను నేను. బుజ్జిబాబుకి ఏదో రకంగా పెట్టాలి, వాడు నేను తింటాము.
చూసే వాడు రైస్ అనుకున్నాడు, అందరికీ రైస్లో కనిపిస్తుంది కానీ రైస్ కాదు ఇది.
వైట్ రైస్ కాదు, పులిచింది మంచిగానే, అందుకే కొంచెం పుల్లటి వాసన వస్తుంది.
ఇప్పుడు ఇలా కనీసం ఇలా పులవపోతే బాగోదు, మళ్ళీ దాంట్లో పోషక విలువలు ఉండవు.
పులవాలి.
పులవ ఖచ్చితంగా.
అవును.
చాలా బాగుంది.
ఇదే కట్టు నుంచే వారం రోజులు.
చూసారా, బాగుంటే ఏదైనా ఒకసారి ట్రై చేసి చూడాలి. అది బాగుంటే కనుక కంటిన్యూ చేసుకోవచ్చు.
ఫుల్గా తినొచ్చు. షుగర్ పెరిగిపోతుందని అవి డోటేం అక్కర్లేదు. షుగర్ శుభ్రం ఫుల్గా తినేస్తే దగ్గర దగ్గర 2-3 గంటల వరకు ఆకలేదు.
అవును, పొట్టలో చల్లగా కూడా ఉంటుంది. సమ్మర్ టైంలో చేసుకోండి ఇలాగా. సమ్మర్ అంటే నేను ఇప్పుడంటే వీడియో చేశాను, ఎప్పుడైనా తినొచ్చు. సమ్మర్లో అయితే ఇంకా చల్లగా ఉంటుంది. ఓకేనండి. చాలామంది జొన్న రవ్వ కూడా తీసుకుంటున్నారు. ఇంకా ఎవరికైనా కావాలితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. మేము జొన్న రవ్వ జొన్నలు తీసుకొచ్చి కడిగి ఎండబెట్టి రవ్వ చేసి అందులో పిండి జల్లించేసి పిండి పక్కన పెట్టి ఒట్టి రవ్వ మాత్రమే సప్లై చేస్తున్నాం. అది చాలామంది 4-5 కిలోలు తీసుకున్నారనమాట. చాలా బాగా తీసుకుంటున్నారు. రోజు డైలీ మాకు సేల్ అవుతుంది. మీకు కూడా ఎవరికైనా ఇంకా తెలియని వాళ్ళు అదే ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇలా తీసుకుని చక్కగా చేసుకుని తినండి. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. అందుకు మేము కూడా సహకరిస్తాం. ఓకేనండి.
తినేస్తున్నాను ఇంకా.
తినేయండి, మా వారికి బాగా నచ్చింది, ఇంకెక్కడ ఆగట్లేదు, తినేస్తున్నారు. ఓకే తినండి.
ఈ కాంబినేషన్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పెరుగు, జొన్న చాలా సూపర్గా ఉంది.
సరేనండి. మరి పెరుగు ఫస్ట్ ట్రై చేయాలి, బాగుంది లేనిది అనేసి ఒకసారి ట్రై చేయాలి. 1-2 సార్లు తింటే అలవాటు అయిపోతుంది. ఎందుకంటే వైట్ రైస్ ఏంటంటే మెత్తగా చక్కగా లోపలికి చాలా సాఫ్ట్గా దిగిపోతుంది, ఏమనిపించదు. ఈ జొన్న రవ్వ ఉన్నదంటే కొంచెం నవలాలన్నమాట.
ఇది కొంచెం నవలాల్సి ఉంటుంది, నవలాల్సి ఉంటుంది.
ఎందుకంటే నూకలు కొంచెం లైట్గా గట్టిగా ఉంటుంది కాబట్టి నవిలి మింగాల్సిందే.
అంత గట్టిగా ఏం లేదు, రైస్ లాగా లేదు, ఇది మెత్తగా అయిపోయింది. చాలా బాగుంది.
అంటే పెరుగులో తోడుపెట్టిన గురించి మెత్తగా అయిపోయింది.
నేను లాగించేసాను మొత్తానికి.
మొత్తం తినేశారు. ఓకే అండి, మీరు కనీసం వీడియో చూసిన వాళ్ళలో కొంతమంది కాకపోయినా కొంతమంది అయినా ట్రై చేస్తారని అనుకుంటున్నామండి. ఇలాంటి హెల్తీ రెసిపీలు చాలా వరకు మేము షేర్ చేస్తూ ఉంటాము. నేను చేసిన ఈ జొన్న రవ్వతో చేసిన ఈ చద్దన్నం మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు కొంతలో కొంతమంది అయినా ఒక 10 మందిలో కనీసం ఇద్దరు ముగ్గురు అయినా ట్రై చేసినా మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాము. మీ ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకున్నట్టు అవుతుంది అనమాట. ఓకేనండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.